మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొలచుచుంటిమమ్మ నీదు కరుణ నొసగవమ్మ. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొలచుచుంటిమమ్మ నీదు కరుణ నొసగవమ్మ. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. దోషముల నెంచకమ్మా దోసిలొగ్గియుంటిమమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. దోషముల నెంచకమ్మా దోసిలొగ్గియుంటిమమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మా. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. మల్లె మొల్లలు తెచ్చి నీకు మగువలు పూజింతురమ్మా, యుల్లమునన్ మరువకమ్మా యువిధ హృదయనుంచవమ్మా. మల్లె మొల్లలు తెచ్చి నీకు మగువలు పూజింతురమ్మా, యుల్లమునన్ మరువకమ్మా యువిధ హృదయనుంచవమ్మా. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. అంగనంగి శుభాంగి మంగళంబులొందవమ్మా, రంగదాసు నేలినట్టి రక్షింప సమయమమ్మా. అంగనంగి శుభాంగి మంగళంబులొందవమ్మా, రంగదాసు నేలినట్టి రక్షింప సమయమమ్మా. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొలచుచుంటిమమ్మ నీదు కరుణను సగవమ్మ. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొలచుచుంటిమమ్మ నీదు కరుణను సగవమ్మ. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని, మంగళంబే శంభురాణి మానినిరో పూబోని. మంగళంబే శంభురాణి మానినిరో పూబోని.